ఏం చెప్పాలనుకుంటారు?
ఇలా revanth reddy గారికి అవగాహన లేక ఇచ్చిన హామీలు నెరవేర్చ,
అవగాహన లేకపోతేనే ఈ పోలీసులను అడ్డం పెట్టుకుని ఈ తాడు అడ్డం పెట్టండి నీ మధ్య.
ఇట్లాంటి అవగాహన వేరన్నా, ప్రజలకు సేవ చేయాలన్న అవగాహన వేరు. కాళేశ్వరం అనేది అవి 1,00,000 కోట్లు అవినీతి అంటాడు. ఒకటే సూటి ప్రశ్న, 1,00,000 కోట్లు పెట్టుబడి పెట్టలేదు, 1,00,000 కోట్లు అవినీతి ఎట్లా జరుగుతుంది? అక్కడ ఏమైనా ఇసుక పోసి కడతారా?
మొత్తం మీద నోటీస్ అయితే పంపించింది కదా.
నోటీసు ఇదంతా డైవర్షన్. డైవర్షన్ అంటే చాట్ ఆంధ్ర ఆయన తొత్తే ఈయన కదా, ఆయన తొత్తు ఈయన revanth reddy.
చంద్రబాబు నాయుడు సంతోషపడుతుంది కదా, నోటీస్ వచ్చింది, చంద్రబాబు నాయుడు సంతోషపడ్డాడు, ఆయన సక్సెస్ అయినట్టే కదా, revanth reddy సక్సెస్ అయినట్టే కదా.
revanth reddy సక్సెస్ కాదు, చంద్రబాబు సక్సెస్ చేయడం కోసమే ఈ revanth reddy ఆడే గేమ్లు అన్నీ. ఇవాళ హైదరాబాద్ సిటీని నాశనం చేయడానికి కూడా ఇవాళ ఆంధ్ర డెవలప్ కావాలా, తెలంగాణ నాశనం కావాలనేది ప్రధాన
చంద్రబాబు నాయుడు కళ్ళలో ఆనందం చూడడం కోసం
అంతే కదా, హైదరాబాద్ నాశనం అయితే అమరావతి లేస్తుంది కదా.
ఉద్దేశం తప్ప దానికోసమే కదా ఆయనకి ఇప్పుడు గురు మర్యాద ఇచ్చినట్టు.
ఆయన పని ఆయన చేస్తుంది కదా.
ఇక్కడ తెలంగాణ ప్రజలు ఎక్కడైనా నాశనం కానీ ఆయన గురువు
తెలంగాణ ప్రజలకి ఆయనకి ఏం సంబంధం
ఆయనే చెప్పిండుగా.
ఎవరికి?
revanth రెడ్డికి?
revanth రెడ్డికి సంబంధమే లేదు, నాశనం చేయడం కోసం కదా ప్రధానంగా.
తెలంగాణ ఉద్యమం లేడు కదా ఆడు.
మరి ఆయనకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఆయనకు చెప్పాల్సింది ఏంటంటే ఆయన ఇప్పటికైనా ఇవాళ లక్కీలో అనుకోకుండా ముఖ్యమంత్రి అన్నావు, ఈ రోజు నువ్వు ఇచ్చిన హామీల గురించి ఆలోచించాలి తప్ప ఇట్లాంటి తప్పుడు చేసి మంచి ఇవాళ నీ గతంలో ఎక్కడ కూడా కొన్ని జిల్లాలలో వెయ్యిల ఎకరాలు, లక్షల ఎకరాలు ఇలా ఎండిపోయాయి. ఈరోజు గత 2019 ముందు
దొంగ పట్టిన భూములు
revanth reddy ఇప్పుడు రైతు పొలాలు ఎండిపోతే ఏం లాభం? revanth reddy ఇండ్లలో మాత్రం పైసల కట్టలు పెరుగుతున్నాయి కదా.
వాడుకున్నాడు.
ఆ కట్టెల కోసమే దీనికి వచ్చిండు. ఈ నుంచి మోసుకపోడు ఆడిచ్చుడు, ఆ నుంచి వచ్చుడు ఈడికి,
అరే ఆయన పనే కదా, బ్యాగులు మోసుడే ఆయన పని కదా.
సూట్ కేసు దొంగేనాగా, ఓటుకు నోటు దొంగ.
దానికి తప్ప ఇంకా దేనికి పనిచేసే పరిస్థితి లేదు.
మరి ఆయనకి ఏమైనా చెప్పదలుచుకున్నారా మీరు? ఇప్పుడు నెక్కొండ నుంచి వచ్చిర్రు, వరంగల్ నుంచి వచ్చిర్రు, మీరు ఉద్యమ గడ్డ నుంచి వచ్చిర్రు, మీరు revanth రెడ్డికి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇవాళ మేము సీరియస్గా చెప్పాల్సింది ఏంటంటే నువ్వు దొంగవు, ఇంకో ఎదుటి వారిని కూడా దొంగ అనద్దు. ఇలా కేసీఆర్ గారు మచ్చ లేని నాయకుడు. ఇలా కేసీఆర్ వచ్చిన తర్వాతనే 2019 వరకు కూడా ఇవాళ ఉగాది తర్వాత కూడా చెర్లు మత్తడి పోసినాయి. ఇలా కాళేశ్వరమే లేకపోతే గతంలో అంతకుముందు ఎందుకు పోయలే? గతంలో ఎన్నో ప్రభుత్వాలు
అరే ఇప్పుడు మండు టెండల్లో మత్తడి దుంకించింది కాబట్టి ఆయన నోటీస్ ఇప్పించింది కదనే.
అయితే దానికి జనం రేపు సమయం వస్తే నాకు ఇంకా 3 సంవత్సరాల వరకు నన్ను ఏం చేయలేరు అని అనుకుంటాడు. కానీ జనం తిరుగుబడితే నీ గవర్నమెంటు, నీ అధికారులు, నీ పోలీస్ డిపార్ట్మెంట్ ఇంత ఎవ్వరు కూడా ఏమి చేయలేరు, ఏమి చేయలేరు.
బంగ్లాదేశ్ పునరావృతం అవుతుంది అంటావు, బంగ్లాదేశ్లో జరిగినట్టు ఇక్కడ జరుగుతుంది అంటావు.
ఖచ్చితంగా జరుగుతుంది.
మరి వాళ్ళు వీళ్ళు ఏడుగురు అన్నదమ్ములు ఉన్నారు కానీ
ఎప్పుడు కూడా తిరుగుబాటు అనేది స్టార్ట్ అయితే 7 కాదు, ఆయన ఇంకా 70 మందిని పట్టుకో. ఇలా దాదాపు కోట్ల జనాభా, ఇలా కోట్ల జనాభా.
కౌరవులకు వచ్చినా ఏం కాదు, మేము పాండవులు లెక్క ముందు పోతాం.
ఇలా కాంగ్రెస్ పార్టీకి revanth reddy మీద నమ్మకం ఉన్న ఓటేసిన వాళ్ళు కూడా ఇవాళ ఉత్సాహాలు తిడతారు ఆడోళ్ళు.
తిడుతుర్రా?
ఇవాళ చూడండి మీరు, ఆయన ఎంక్వైరీ చేసుకోమనండి.
ఏ గడపకి వెళ్ళినా
ఒక్క మంత్రి కానీ అవగాహన ఉందా?
లేదు,
అవగాహన ఉండి మాట్లాడతా.
ఓ తాగుబోతాడు.
అవగాహన ఉంటే మంత్రి ఎందుకు ఇస్తాడు
ఒకడు తాగుబోతాడు, ఒకడు తిరిగిపోతాడు.
అవగాహన లేని వాళ్ళకి మాత్రమే మంత్రి పదవి ఇస్తాడు.
యథా రాజా తథా ప్రజ.
ఆగమాగం గవర్నమెంట్. ఇలా దేశంలో ఎక్కడ కూడా ఇంత చిల్లర రాజకీయం చేసే ముఖ్యమంత్రి ఎక్కడ లేడు. ఇవాళ ఇచ్చిన హామీల్ని ఈ రోజు కాకపోతే రేపు ఇస్తా అని చెప్పాలి. నన్ను చీల్చినా, నన్ను పీక్క తిన్నా, నన్ను చంపినా నా దగ్గర రూపాయలు లేదని చెప్తాడా? ఇవాళ కాదే రేపు ఇస్తా, దండం పెడతా, దయచేస్తా, నేను ఏదో హామీ ఇచ్చినా.
ఇప్పుడు కేసీఆర్ ఆనవాళ్ళు తీసేస్తా అంటుండే, అది కనిపిస్తుంది, అది కనిపిస్తుంది.
ఆనవాళ్ళు ఆయన తర ఈ కట్టడాలు అన్నీ తీసేసిన గుండెలో ఉన్న ఆనవాళ్ళు ఈయన తీసేస్తాడా? ఎంతమందిని చంపుతాడు? ఎన్ని కోట్ల మందిని చంపుతాడు? ఈయనకంత ధైర్యం ఉందా? తొక్కి పడేస్తారు జనం తలుచుకుంటే. ప్రజలే ధైర్యం కేసీఆర్కు. నీకు ప్రజలు నిన్ను పిచ్చి కుక్కని చేసినట్టు.
అంటే revanth reddy ఈ తెలిసే కావచ్చు బీజేపీలతో పొత్తు పెట్టుకున్నట్టుంది కదా సాటుకు.
ఖచ్చితంగా ఈయన ఓటుకు నోటు కేసులో ఇలా బయటపడకుండా ఈ ఆగుతుంది అంటే బీజేపీతో పొత్తుండడం వల్లనే
ఇప్పుడు ఈయన బాగా గుర్తుపెట్టుకోరు, మళ్ళీ ఈయన వీడియో రికార్డ్ అవుతుంది.
ఇవాళ ఆగుతుంది.
మరి revanth reddy ఇంకో కేసు పెట్టిస్తాడు, ఇంకో కేసు పెట్టిస్తాడు.
ఏదైనా కానీ ఎన్ని కేసులైన నా మీద నేను 50 సంవత్సరాలు ఇప్పటి వరకు నాకు కేసులు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక నాకున్న మూడే మూడు పొలిటికల్ పిట్టి కేసులు ఉంటేనే రౌడీ షీట్లు ఓపెన్ చేసాడు.
ఏ
నెక్కొండ మండలం, వరంగల్ జిల్లా, నర్సంపేట నియోజకవర్గం, రౌడీ షీట్ ఓపెన్ just 1 month back
ఎప్పుడు జరిగింది? అగో మన ఇద్దరం దోస్తులమే. నా మీద 17 కేసులు పెట్టారు 4 నెలలు.
అన్న. నాకు 3 కేసులు పెట్టిండు, మూడింటితో పాటు రౌడీ షీట్ ఓపెన్ చేసాడు. ఎందుకంటే సత్తా లేదు. ఎందుకంటే ఒకవేళ ఎవడైతే యాక్టివ్ పర్సన్ ఉంటాడో, 4 ఓట్లు సంపాదించే స్టెమినా ఉందో అటువంటి మీద ఈ తప్పుడు కేసులు ఎడితే ఆగుతాడు. నాతో ఒక పాటు ఇంకా ఒక నలుగురు మీద రౌడీ షీట్ ఓపెన్ చేశాడు. నాతో పాటు మండల పార్టీ అధ్యక్షుడిగా చేసిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు,
ఇప్పుడు వీళ్ళని పోలీసులు అందామా, మరి రేవంత్ అన్న ప్రైవేట్ సైన్యం అందామా?
వాళ్ళు కాంగ్రెస్ పార్టీ తొత్తులు, కాంగ్రెస్ పార్టీ జీతగాళ్ళు. ఇలా revanth reddy రాహుల్కు జీతగాడు, ఈడున్నవి మోసుకుపోతాడు. ఇక్కడ ఇది సేమ్ పోలీసు వాళ్ళు కూడా ఇదే, ప్రతి దాంట్లో మామూలు వసూలు, Collection collection collection.
మొన్న డైరెక్ట్ చెప్పే కదన్న, మీటింగ్లో అయిపోయాయి. ఆడ చదువుకుంటే ఇక్కడ జాబ్ చేస్తున్నాను.
సరే, ఇవన్నీ సంగతి పక్కా పెడితే కేసీఆర్కి ఇది సీతమ్మకు పెట్టిన అగ్ని పరీక్షలు ఎక్కున్నది.
లేదు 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 లేదు, ఇది ఏమి అగ్గిపక్ష కాదు. ఇది దీన్ని ఏమంటారు అంటే ఇట్లా ఇట్లా తీసి పడేస్తే పోయేది.
అంతే
ఎందుకంటే కమిషనర్ గారికి కూడా తెలుసు. కాకుంటే ఏంటంటే పొలిటికల్ ఒత్తిడి వల్ల నోటీస్ ఇచ్చింది తప్ప దీంతో అయ్యేది ఏముండదు.
అంతే.
కేసీఆర్ను ఈక కూడా పీకలేరు.
కొంతమంది ఈ నోటీస్ కూడా కాంగ్రెస్ ఆఫీసులో తయారైందంటారు కానీ
వాళ్ళ ఆఫీస్లో తయారయ్యేదే. దీనికి తోడు బీజేపీ గవర్నమెంట్, కేంద్రంలో వాళ్ళు,
అంతే.
వాళ్ళ డైరెక్షన్ లోనే
ఈడ వీళ్ళు.
అయితే ఇప్పుడు తెలంగాణలో భారతీయ జనతా కాంగ్రెస్ పార్టీయా?
కేసీఆర్ను తట్టుకోలేకనే ఈ రెండు పార్టీలు ఒకటి.
చేతిలో పువ్వు.
ఇవాళ ఓటుకు నోటు కేసు మీద ఎందుకు ఎంక్వైరీ పెడతాడు నరేంద్ర మోడీ?
అవు నువ్వు లేని సమస్య ఇస్తాను బయట.
ఓటుకు నోటు కేసు వద్దా? ఎందుకు అది పెండింగ్లో పోయింది? ఇవాళ ఒకవేళ ఆయన ముఖ్యమంత్రి కాకపోతే ఇప్పటికీ జైలు పోకపోనా?
అదే పెండింగ్ పడుతుంది, సంవత్సరం వస్తుంది.
ఇగో ఈయన మంచిగా చూడు, ఓటు నోట్ కేసు అంటుండు.
జైలు పోకపోనా?
మరి
ఓటుకు నోటు కేసులో ఇప్పటి వరకు ఎందుకు పోతలే?
దానిలో మఫ్టీలో కానిస్టేబుల్ ఉన్నారా మరి?
ఎంతమంది ఉండని, ఎవరైనా ఉండని.